నెల్లూరు నగరంలోని హోటల్ మినర్వా గ్రాండ్ నందు అంగరంగ వైభవంగా అట్టహాసంగా ఈరోజు ఉదయం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి చేతుల మీదుగా మంగత్రేణి నీరజ్ jewelleries gold and diamond jewelleries exhibition ఘనంగా ప్రారంభించారు. దాదాపు నూట ఇరవై సంవత్సరాల నుండి జ్యువెలరీ నందు మంచి పేరు సాధించిన తమ సంస్థ ఇక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం శుభ పరిణామం అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భానుశ్రీ అనురాధ తదితరులు హాజరయ్యారు. ఈ ఎగ్జిబిషన్ సుమారు రెండు రోజులు మాత్రమే ఏర్పాటు చేస్తున్నట్లు కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ జ్యువెలరీ ఎగ్జిబిషన్ నందు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాంటిక్ జ్యువెలరీ ఎక్కడ లేనటువంటి మోడల్స్ ప్రత్యేకంగా తమ వద్ద ఉంటాయని తెలియజేస్తూ ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేనేజర్ రాము పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
హలో అండి, అందరికీ నమస్కారం నెల్లూరు ప్రజలకి. సో మా కంపెనీ వచ్చేసి మంగత్రేణి జ్యువెలర్స్, హైదరాబాద్ నుంచి one twenty years old showroom అండి. సో మా దగ్గర వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, వన్ టైమ్ మేడెడ్ జ్యువెలరీస్ ఉంటాయి. సో రెగ్యులర్గా మీరు బయట చూసినట్టు కాకుండా మన దగ్గర యూనిక్ కలెక్షన్ ఉంటుంది అన్నట్టు. ఒకసారి రెడీ అయిన పీస్ని మళ్ళీ బయట ఎక్కడ కూడా కాపీ చేయడం జరగదు అన్నట్టు. సో అలా ఆ, దానికి ప్రసిద్ధి చెందినటువంటి కంపెనీ. వన్ ట్వంటీ ఇయర్స్ నుంచి మేము సర్వీస్ ఇస్తున్నాము, ఎంతో వేల లక్షల కస్టమర్స్కి ఇచ్చున్నాము. సో నెల్లూరు నుంచి కూడా మాకు థౌజండ్స్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళందరి సపోర్ట్తోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళే కాదు, ఇంకా ఇక్కడ ఉన్న చాలా మందికి కూడా ఈ జ్యువెలరీ కలెక్షన్ని చూయించాలి, మా టేస్ట్ ఏంది, కలెక్షన్ ఏంది తెలియాలి, తెలుసుకోవాలి. వాళ్ళు కూడా ఇలాంటి జ్యువెలరీని వాళ్ళ ఫంక్షన్స్ను యూజ్ చేసి ఈ వాళ్ళ ఫంక్షన్స్ని ఇంకా హ్యాపీగా క్రియేట్ చేసుకోవాలనే ఉద్దేశంతోన ఇక్కడికే వచ్చి ఈ కలెక్షన్ అంతా కూడా షో చేయడం జరుగుతుంది అన్నట్టు. ఎగ్జిబిషన్ షో కాదు, సేల్ కూడా ఉంటుంది. టూ డేస్ వరకు ఉంటుంది మనకు. ఇవాళ ట్వంటీ ఫస్ట్ ఇవాళ స్టార్ట్ అయింది. సో రేపు కూడా ఉంటుంది. సో మార్నింగ్ టెన్ థర్టీ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. సో ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
ప్రత్యేకంగా మీ దగ్గర ఎటువంటి జ్యువెలరీస్ అవైలబుల్ అవుతాయి?
సో కుందన్ నుండి మెయిన్గా చెప్పాలంటే బ్రైడల్కి సంబంధించిన కుందన్ జ్యువెలరీ కావచ్చు, అలాగే పోల్కీస్ కావచ్చు, అలాగే రాయల్ ఫినిషింగ్ కలెక్షన్ అన్నట్టు మనకు బ్లాక్ ఆక్సిడైజ్ పాలిష్తోనే ఇప్పుడు బాగా ట్రెండీ కలెక్షన్ అని చెప్పొచ్చు. అలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే బ్రైడల్కే కాదు, గ్రూమ్కి కూడా మన దగ్గర జ్యువెలరీ అనేది ఉందండి. షేర్వానీస్ మీద, వాటి మీద మాతాపట్టి, ఇంకా చాలా టైప్ ఆఫ్ జ్యువెలరీస్ ఉన్నాయి అన్నట్టు. బ్రైడల్కి సంబంధించింది, శారీ ఫంక్షన్కి సంబంధించింది, అలాగే డైలీ వేర్ మీరు గిఫ్టింగ్ పర్పస్ ప్రొడక్ట్స్ కావాలన్నా కానీ మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ అండ్ ప్రొడక్ట్స్తో ఉన్నాయి. ఇవే కాకుండా మన దగ్గర పర్ల్స్ అండ్ బీడ్స్ జ్యువెలరీ కూడా ఉన్నాయి. మన దగ్గర మెయిన్ స్పెషల్ ఏంటంటే కాంబినేషన్ జ్యువెలరీ ఉంటుంది అన్నట్టు. ఓన్లీ గోల్డ్, ఓన్లీ పోల్కి, only kundan, only ruby, only emerald ఇలా కాకుండా కాంబినేషన్ జ్యువెలరీ ఉంటుంది అన్నట్టు. సో అవి ఏంటంటే మన దగ్గర కలెక్షన్ యూనిక్గా బయట ఎక్కడ కూడా అలాంటి కలెక్షన్ చూసినట్టు అనిపించదు అన్నట్టు. సో మీరు మీ ఫంక్షన్స్లో యూజ్ చేసే జ్యువెలరీని బయట ఇంకొకరితో కంపారిజన్ చేసుకున్నప్పుడు సిమిలర్గా కనిపించే అనుకోండి, దాని వాల్యూ ఉండదు. సో మీరు యూజ్ చేసే కలెక్షన్ యూనిక్ మీ దగ్గర ఉండాలి, ఒక కలెక్షన్ లాగా ఉండాలి అన్నట్టు. సో అలాంటి కలెక్షన్ని మేము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
సో ఈ ఎగ్జిబిషన్లో ప్రత్యేక ఆఫర్లు ఏమైనా ఉన్నాయా కస్టమర్స్కి?
ఆఫర్లు అంటూ ఏం లేదండి, బట్ కస్టమర్కి మేము రీజనబుల్ ప్రైజెస్తో ఇస్తున్నాము. సో వన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాము, ఎంతోమంది కస్టమర్స్కి ఇచ్చున్నాము. సో ప్రైస్ పరంగా మీరు కంపారిజన్ చేసుకున్నట్టయితే బయటి కంటే కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటుంది, ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి
తరుగు కూలీలు అవి ఉన్నాయి కదా, వాటి మీద అంటే బయటికి మీకు డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నామండి. మీరు మార్కెట్తో కంపారిజన్ చేసుకుంటే చాలా రీజనబుల్ ఉంటుంది.
ఈ ఎగ్జిబిషన్ ఎప్పటి వరకు ఉంటుంది?
సండే వరకు ఉంటుందండి, సండే సెవెన్ థర్టీ వరకు ఉంటుంది.
టైమింగ్ మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఉంటుంది.
మీ పేరండి?
రాము, నేను ఇక్కడ మేనేజరు. సో మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాము. ఇవే కాకుండా మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, ఆన్లైన్లో చూడొచ్చు మీరు. సో డోర్ డెలివరీ కూడా ఉంటుంది. మీరు అక్కడ నుంచి సెలెక్షన్ చేసుకున్నట్టయితే కూడా ఇలాంటి చాలా ఆపర్చునిటీస్ అన్నీ ఉన్నాయి. సో మా నంబర్ వచ్చేసి nine seven zero four five four double zero double zero. ఏదైనా ఉంటే కూడా ఆ నెంబర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ కూడా అవ్వచ్చు.
Okay, thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.